విజయవాడలో దసరా శరన్నవరాత్రి ఉత్సవాల వేదికపై పలు సాంస్కృతిక కార్యక్రమాలు భక్తులను విశేషంగా ఆకట్టుకుంటున్నాయి. హైదరాబాద్ నుంచి వచ్చిన శ్రీరామకృష్ణ నృత్య మందిరం విద్యార్థినులు దాదాపు ముప్పై మంది ప్రదర్శించిన కూచిపూడి నృత్యాలు సందర్శకులను అలరించాయి. రామకృష్ణ నృత్య మందిరం డ్యాన్స్ టీచర్ అనురాధ ఉదయ్ శిష్య బృందం ముదాకరాత్త మోదకం అంటూ వినాయకుని స్తుతి గీతానికి నృత్యాన్ని ప్రదర్శించింది. అదివో అల్లదివో శ్రీహరివాసము అంటూ తిరుపతి వెంకటేశ్వరుని వైకుంఠలోక వైభవాన్ని, జగడపు చనువుల జాజర కీర్తనలో పద్మావతి శ్రీనివాసుల ప్రణయ గీతికను తమ నృత్యంలో ప్రదర్శించారు. నర్తకీమణులు ప్రదర్శించిన దుర్గా విజయం నృత్య రూపకం ప్రేక్షకులను ఎంతో ఆకట్టుకుంది.
శేషుల పడగలమయము. ఐగిరి నందిని నందిత మేధిని విశ్వ వినోదిని నందనుతే గిరి.
భుజగశయన భవ మదన జనక మమ జనన మరణ భయహారీ.
శ్రీ రామకృష్ణ నృత్య మందిర్ నుంచి నృత్య మందిర్ బ్యానర్ మీద మేము ప్రోగ్రామ్ చేస్తున్నాము. ఇప్పటి నుంచి కాదు, ఇది రెండు వేల పదహారు నుంచి మేము ఇక్కడ విజయవాడలో ఈ అమ్మవారి ఆలయంలో చేస్తున్నాము. దీని పేరు, పూర్తి పేరు దుర్గా విజయం. ఈ దుర్గా విజయంలో రక్తబీజుడనే రాక్షసుని సంహరిస్తుంది అమ్మవారు. ఆ తర్వాత ఆవిడ సంహరించడానికి ముందు దుర్గాదేవి అవతారం ఎత్తి ఆ తర్వాత కాళికగా అవతారం చేసి అందరినీ సంహరిస్తుంది, రాక్షసుల్ని. ఒక శాంతిని నెలకొల్పడం కోసం ఇవన్నీ చేస్తుంది. దాన్నే మేము నా నృత్య రూపకంగా తయారు చేసి ప్రదర్శిస్తున్నాము.